త్రిపురారం మండలం చెన్నైపాలెం గ్రామంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక congress పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో AK foundation chairman, Congress party నాయకులు కట్టబోయిన అనిల్ కుమార్ మాట్లాడారు.
త్రిపురారం మండలం చెన్నాయిపాలెం గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక congress పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో AK foundation chairman, Congress party నాయకులు కట్టెబోయిన అనిల్ కుమార్ మాట్లాడుతూ, telangana రాష్ట్రంలో 10 సంవత్సరాల అరాచక నియంతృత్వ నిరంకుశత్వ ప్రభుత్వాన్ని మీ ఓటుతో చరమగీతం పాడి ప్రజాపాలనకి నాంది పలికిన యావత్ telangana ప్రజానికం గత 2 దఫాలుగా మతాలతో, కులాల పేరుతో, ప్రాంతం పేరుతో రాజకీయం చేస్తున్న bjp పార్టీ భారతదేశంలోని పేద ప్రజల జీవన ప్రమాణ స్థాయిని అధమ స్థాయికి దిగజార్చినది. ఇప్పుడు వారికి మీ ఓటుతో చరమగీతం పాడాలని, రాష్ట్రంలో లాగానే దేశంలో కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలని, రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే యువత ఉద్యోగ అవకాశాలు అందుతాయన్నారు. గతం 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో అజాత శత్రువుగా పేరు గడించి ఎంతో మందిని వార్డు మెంబర్ స్థాయి నుండి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా తీర్చిదిద్దారు అని వారి కుమారుడు అయిన రఘువీర్ రెడ్డిని నాగార్జున సాగర్ ప్రజలు పార్టీలకు అతీతంగా భారీ మెజార్టీతో గెలిపించి మన ప్రాంత గళాన్ని పార్లమెంటులో గర్వంగా వినిపించాలంటే హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా congress పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ మైలారు శెట్టి సైదయ్య, మాజీ sarpanch Pokala Venkateswarlu, single window director Nune Chennalu, గ్రామ శాఖ అధ్యక్షులు నూనె చినవీరయ్య, కొనకంచి వీరభద్రయ్య, పద్మ, గుడిపాటి పెద్ద వెంకన్న, కృష్ణయ్య, వీరమ్మ, వెంకటేష్, వల్లందాస్ సైదులు గౌడ్, మన్నెం కోటి, రావుల రాంబాబు యాదవ్, శేఖర్ గౌడ్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. నేను మీ AK foundation chairman Katteboina Anil Kumar, Congress party నాయకులు. గత 10 సంవత్సరాల నియంతృత్వ నిరంకుశ పాలనకు మీ ఓటు రూపంలో చరమగీతం పాడి బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరిగింది. అదేవిధంగా గత 2 దఫాలుగా మతాల పేరుతోటి, కులాల పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి ప్రజల మధ్య చిచ్చు పెడుతూ పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాల స్థాయిని ఇంకా తగ్గించి మరొకసారి రాజ్యాంగ పితామహ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ అధికారంలోకి రావాలని చూస్తున్న bjp ప్రభుత్వానికి కూడా మీ యొక్క ఓటు రూపంలో చర్మగీతం పాడాలని కోరుకుంటూ, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రజాపాలన ప్రారంభమై వచ్చిన 3 నెలల్లోనే 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలని ఇంప్లిమెంటేషన్ చేసి పేద ప్రజల యొక్క చిరకాల వాంఛ, చిరకాల స్వప్నం వాళ్ళ సొంతింటిని నిజం చేసుకోవడం కోసం ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో మనం ఇందిరా ప్రభుత్వంలో ప్రతి ఒక్క పేదవాడి యొక్క స్వప్నాన్ని నెరవేర్చే విధంగా పాపులు అడుగులు పడుతున్నాయి. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాళ్ళకి కూడా వారి యొక్క సొంత ఇల్లుని నిర్మించుకోవడం కోసం కావచ్చు, యువతకు ఉపాధి కల్పించడం కోసం కావచ్చు, రాహుల్ గాంధీ గారి సారథ్యంలో, రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి సారథ్యంలో జరగబోయే ఎన్నికలకు ప్రతి ఒక్కరు కూడా ఓటేసి హస్తం గుర్తుపైన ఓటేసి congress ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. గత 40 సంవత్సరాలుగా తన రాజకీయ ప్రస్థానంలో అజాత శత్రువుగా పేరుగాంచి ఎంతో మందిని వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా, చట్టసభల్లో ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీలుగా అవకాశం కల్పించి ఎందరినో రాజకీయ నేతలుగా తీర్చిదిద్దినటువంటి రాజకీయ ఉద్దండుడు, నాటి నేటి telangana రాజకీయాలలో ఒక ఒరవడిని సృష్టించినటువంటి జానారెడ్డి గారి తనయుడు రఘువీర్ రెడ్డి గారు ఉన్నత విద్యాధికుడు మన నల్గొండ పార్లమెంటు పరిధి నుంచి పోటీ చేయడం జరుగుతుంది. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఒకటే, ఈ ఒక్కసారికి మనం అందరం కూడా రాజకీయాలను పక్కన పెట్టి మన ప్రాంత వాసిగా.